అందరికీ నమస్కారం అండి. 18 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది నల్లగొండ జిల్లా నాంపల్లి మండలంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మా దగ్గర తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ దగ్గరుండి మీకు చూపించి, ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసి, డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. ఒక దగ్గర 1 ఎకర్ ఉంది, ఒక దగ్గర 4 ఎకర్స్ ఉంది, ఇంకో దగ్గర 3.5 ఎకర్స్ ఉంది, ఒక దగ్గర 15 ఎకర్స్ ఉంది, ఒక దగ్గర 10 ఎకర్స్ ఉంది, 7 ఎకర్స్ ఉంది. మీ బడ్జెట్ని బట్టి కూడా మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతామండి. సో మా దగ్గర ఇంత బడ్జెట్ ఉంది, మాకు ఇన్ని ఎకర్స్ కావాలన్నా కానీ మా మా ఏ డిస్టెన్స్లో వస్తుంది, ఏ మండలంలో వస్తుంది, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చితే డైరెక్ట్గా మీకు విజిట్ చేపిస్తామండి. విజిట్ చేపించి ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ తీసుకొని డైరెక్ట్గా సిట్టింగ్ అయితే చేపిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 18 ఎకరాలు. ఈ 18 ఎకరాలు నల్లగొండ జిల్లా నాంపల్లి మండలంలో ఉంటుందండి. అండ్ నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కరెక్ట్గా 45 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి 80 to 85 kilometers దూరంలో ఉంటుందండి. అలాగే ఇది సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి కరెక్ట్గా 10 నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఒకవేళ త్రిబుల్ ఆర్ వస్తే త్రిబుల్ ఆర్కి కరెక్ట్గా 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ప్రాపర్టీ అవుట్ ఉంటుంది, ఇన్ కాదు, అవుట్ ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుందండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుంది. అండ్ మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 46 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి మీకు ఆ ప్రాపర్టీ చూపించి, ఆ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ తీసుకొని, మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి. రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో ఈ ప్రాపర్టీకి మనకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తీసుకున్నా కానీ, దాని తర్వాత మనకు ఒకవేళ ఒక కొంతవరకు అమ్ముకోవాలన్నా కానీ రోడ్ ఫేస్ ద్వారా మనం వాళ్ళకి అమ్ముకోవచ్చండి. ఎందుకంటే అంత రోడ్ ఫేస్ ఉంటుంది. ఒక 5 acres, 5 acres, 5 acres అట్లా మనం డివైడ్ చేసి కూడా ప్రాపర్టీ సేల్ చేయవచ్చు. ఆర్ ఎల్స్ మనము తర్వాత కూడా మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఉంచుకోవాలనుకున్నా కానీ, లేకపోతే అగ్రికల్చర్ పర్పస్లో ఉంచుకోవాలన్నా కానీ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చండి. Thank you, thank you so much.